Hello friends, ఈరోజు ఈ వీడియోలో NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎగ్జామ్ రాసిన స్టూడెంట్స్కి ఈరోజు అంటే జూన్ నాలుగవ తారీఖున రిజల్ట్ అనౌన్స్ చేశారు. ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత స్కోర్ కార్డులో చాలా మందికి కూడా ర్యాంక్స్ రెండు వేల ఇరవై మూడుతో కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ డబుల్ ర్యాంక్స్ రావడం జరిగింది. అయితే ఈ ర్యాంక్ వచ్చిన తర్వాత స్కోర్ కార్డులో ఉన్నటువంటి ర్యాంక్స్ని ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఆ ర్యాంక్స్ యొక్క మీనింగ్ ఏంటి, అంతేకాకుండా కట్ ఆఫ్ స్కోర్ అని ఇచ్చారు, ఆ కట్ ఆఫ్ స్కోర్ అంటే ఏంటి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది చాలా మందికి తెలియటం లేదు. కాబట్టి ఈ కట్ ఆఫ్ స్కోర్ గురించి, అలాగే మీకు వచ్చినటువంటి ర్యాంక్ని ఎలా మీరు అర్థం చేసుకోవాలి, ఈ కౌన్సిలింగ్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు మీ స్కోర్ ఎంత ఉంటే లేక మీకు వచ్చినటువంటి ర్యాంక్ ఎంత ఉంటే మీరు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు, దీనికి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీన్ని NEET UG రెండు వేల ఇరవై నాలుగు qualifying cut off score for NEET counselling participation అని ఇచ్చాను. ఓకే, అంటే నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలి అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ స్కోర్ వచ్చి ఉండాలి. ఆ స్కోర్ ఎవరికైతే రాదో ఆ స్టూడెంట్స్ ఏ కేటగిరీలో కూడా వీళ్ళు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశమే లేదు అని అర్థం. అర్థమైంది కదా? సో మీరు జాగ్రత్తగా మీకు వచ్చినటువంటి స్కోర్ని ఇక్కడ చూపించేటువంటి క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ స్కోర్తో కంపేర్ చేసుకొని మీకు క్వాలిఫైడ్ కట్ ఆఫ్ స్కోరు అంతకంటే ఎక్కువగానే మీకు స్కోరు ఉంటేనే మీరు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయవచ్చు. అయితే ఆల్ ఇండియా కోటా అయినా స్టేట్ కోటా అయినా, అలాగే స్టేట్ కోటాలో కూడా convener quota, management quota, N R I quota, A type of counselling అయినా సరే పార్టిసిపేట్ చేయాలి అంటే తప్పనిసరిగా క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ స్కోర్ వచ్చి ఉండాలి మీకు. ఈ డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ క్వాలిఫైయింగ్ స్కోర్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ ఫస్ట్ కాలం చూసినట్లయితే కేటగిరీ, అంటే కేటగిరీని బట్టి క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ స్కోర్ మనకి ఇచ్చారు. ఇది మీకు ఇచ్చినటువంటి స్కోర్ కార్డులోనే ఆల్రెడీ ట్యాబ్లర్ ఫార్మాట్లో అవైలబుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్కోర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి స్కోర్ కార్డులో కూడా ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వివరంగా చూడొచ్చు. ఓకే, నేను వాటిని కొంచెం అంటే మాడిఫై చేసి నీట్గా అర్థమయ్యేలాగా ఇక్కడ ట్యాబ్లర్ ఫార్మాట్లో ఇస్తూ ఉన్నాను. ఇక్కడ first column category, second column వచ్చి cut off percentile, third column qualifying NEET cut off score. ఇక్కడ కేటగిరీ అంటే డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నారు. ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి కలిపి ఇచ్చారు. అలాగే second category O B C N C L. O B C N C L అని అని ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ర్యాంక్ కూడా ఆల్ ఇండియా ర్యాంక్ లెవెల్లోనే ఇచ్చారు కాబట్టి ఆల్ ఇండియా లెవెల్లో బీసీ వాళ్ళందరూ కూడా ఓబీసీ కిందే వస్తారు. పేరెంట్స్ యొక్క సంవత్సర ఆదాయం ఎవరికైతే ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉంటుందో వాళ్ళు ఎన్సిఎల్ కేటగిరీ క్రింద వస్తారు. కాబట్టి ఓబీసీ ఎన్సిఎల్లో ఉన్నటువంటి కేటగిరీ స్టూడెంట్స్ అందరికీ కూడా కట్ ఆఫ్ ఇక్కడ ఇచ్చారు. అలాగే ఎవరికైతే తల్లిదండ్రుల యొక్క సంవత్సరాదాయం ఎనిమిది లక్షల కంటే ఎక్కువ ఉంటుందో వాళ్ళు ఓసీతో సమానమే. Okay, next S C category, S T category, next category వచ్చి ఓసీ, ఈడబ్ల్యూఎస్, పీడబ్ల్యూడి. అంటే ఎవరైతే ఫిజికల్లీ విత్ డిజేబిలిటీ కండిషన్ ఉంటుందో, అంటే పీహెచ్ క్యాండిడేట్స్ ఉంటారో, ఈ టూ కేటగిరీస్లో ఉన్నటువంటి పీహెచ్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవి. అలాగే ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీలో ఉన్నటువంటి పి పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ. అలాగే ఎస్సీ కేటగిరీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్లో పీడబ్ల్యూడి కూడా ఉంటే ఆ స్టూడెంట్స్కి సంబంధించింది ఇక్కడ. అలాగే ఎస్టీ కేటగిరీలో ఉన్నటువంటి పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ది ఇక్కడ. ఓకే, సో ఇవన్నీ కూడా డిఫరెంట్ కేటగిరీస్. ఇవే మీకు మీ యొక్క స్కోర్ కార్డులో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఇప్పుడు కట్ ఆఫ్ పర్సంటేజ్ ఎంత ఉండాలి ఈచ్ కేటగిరీకి అనేది ఇక్కడ చూపించాను. అయితే మనకి జనరల్గా అంటే స్కూల్లో కానీ లేదా కాలేజెస్లో మనకి పర్సంటేజ్ అని ఇస్తూ ఉంటారు. నాకు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది లేక ఎయిటీ పర్సెంట్ వచ్చింది అని చెప్పుకుంటూ ఉంటాము. కానీ నీట్లో ఇక్కడ పర్సంటేజ్ కాదు, పర్సంటైల్ని క్యాలిక్యులేట్ చేస్తారు. అంటే ఎంతమంది స్టూడెంట్స్ రాశారు, వాళ్ళల్లో ఎంతమంది స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యారు, అలాగే హయ్యెస్ట్ స్కోర్ ఎంత వచ్చింది, ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ వేసి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములాలో ఇవన్నీ కూడా సబ్స్టిట్యూట్ చేసి కనుక్కుంటారు. ఇప్పుడు మనం అది ఎలా కనుక్కోవాలి ఏంటి అనేది మనకి అనవసరం, దానివల్ల పెద్దగా బెనిఫిట్ ఏమీ లేదు. జస్ట్ మీకు కావాల్సింది ఏంటంటే కట్ ఆఫ్ పర్సంటైల్ ఎంత అని తెలిస్తే చాలు. ఇది కూడా మీ స్కోర్ కార్డులో ఉంటుంది. మీకు ఎంత పర్సంటైల్ వచ్చింది అనేది కూడా మీకు మెన్షన్ చేశారు. మీకు వచ్చినటువంటి పర్సంటైల్ ఇక్కడ ఇచ్చినటువంటి పర్సంటైల్తో మ్యాచ్ అయినా లేక ఇంతకంటే ఎక్కువ ఉంటేనే మీరు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. ఓకే, సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి ఫిఫ్టీయత్ పర్సెంటేజ్ అంతకంటే ఎక్కువ ఉంటేనే ఎలిజిబుల్ అని అర్థం. అలాగే ఓబీసీ ఎన్సీఎల్ కేటగిరీ వాళ్ళకి ఫార్టీయత్ పర్సెంటేజ్ ఉండాలి మినిమం. అలాగే ఎస్సీ కేటగిరీకి చూస్తే ఫార్టీయత్ పర్సెంటేజ్, ఎస్టీ కూడా ఫార్టీయత్ పర్సెంటేజే, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే ఫార్టీ ఫిఫ్త్ పర్సెంటేజ్ ఉండాలి. అలాగే remaining categories O B C N C L P W D, S C P W D, అలాగే ఎస్టీ పీడబ్ల్యూడి ఈ ముగ్గురికి కూడా ఫార్టీయత్ పర్సెంటేజ్ మాత్రమే సరిపోతుంది. ఓకే, మినిమం ఇంత పర్సెంటేజ్ అన్నా ఉండాలి, లేదా ఇంతకంటే ఎక్కువ ఉండాలి. అంతకంటే తక్కువ ఉంటే మాత్రం మీరు డిస్క్వాలిఫై అయినట్లే. అర్థమైంది కదా. నెక్స్ట్ ఇక్కడ మార్క్స్ వైజ్గా కూడా మనకి qualifying NEET cut off score ఇచ్చారు. ఇక్కడ O C and E W S category స్టూడెంట్స్కి చూస్తే ఏడు వందల ఇరవై నుండి నూట అరవై నాలుగు అని ఇచ్చారు. దీని అర్థం ఏంటంటే ఆ నూట అరవై నాలుగు మార్కులు వస్తే తప్ప వీళ్ళు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం లేదు. అంటే మినిమం నూట అరవై నాలుగు మార్కులు వచ్చి తీరాల్సిందే ఖచ్చితంగా. మరి ఏడు వందల ఇరవై ఏంటి మేడం అని మీకు డౌట్ వచ్చింది వెంటనే. దీని యొక్క మీనింగ్ ఏంటంటే cut off అనేది నూట అరవై నాలుగు అంతకంటే ఎక్కువ మ్యాక్సిమం ఏడు వందల ఇరవై కంటే మించకూడదు వాళ్ళు ఫిక్స్ చేసేటువంటి కట్ ఆఫ్ అని అర్థం. ఇది రేంజ్. అంటే మనకి ఈ కట్ ఆఫ్ని నిర్ణయించే వాళ్ళు ఎంసీసీ వాళ్ళు, అంటే మెడికల్ కౌన్సిల్ కమిటీ వాళ్ళు నిర్ణయిస్తారు. కాబట్టి వీళ్ళు ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి కట్ ఆఫ్ని ఫిక్స్ చేసేటప్పుడు కంపల్సరీ మినిమం నూట అరవై నాలుగు అంతకంటే తగ్గకూడదు, అలాగే మ్యాక్సిమం ఏడు వందల ఇరవై అంతకంటే పెంచకూడదు. అంటే అసలు మనకి స్కోరే ఏడు వందల ఇరవై కాబట్టి అది మ్యాక్సిమం పెట్టారు. సో ఈ రెండింటి మధ్యలో వాళ్ళ ఇష్టం, అంటే ఎంతైనా పెట్టొచ్చు. ఇదే మీకు రెండు వేల ఇరవై మూడు కౌన్సిలింగ్ తీసుకుంటే ఏడు వందల ఇరవై నుండి నూట ముప్పై ఏడు మాత్రమే ఉంది. అంటే నూట ముప్పై ఏడు కంటే తగ్గకూడదు, అలాగే ఏడు వందల ఇరవై దాటకూడదు అని అర్థం. అర్థమైంది కదా? ఈ సంవత్సరం ర్యాంకులు డబుల్ వచ్చాయి కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ కూడా పెరిగింది. అర్థమైంది కదా? రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి కట్ ఆఫ్ నూట ముప్పై ఏడు అయితే రెండు వేల ఇరవై నాలుగు కట్ ఆఫ్ వచ్చేసి నూట అరవై నాలుగు అయింది. అదే ఇక్కడ ఓబీసీ ఎన్సిఎల్ చూసినట్లయితే రెండు వేల ఇరవై మూడులో మీకు కట్ ఆఫ్ వచ్చేసి కేవలము నూట ఏడు మార్కులు మాత్రమే ఉంది. అర్థమైంది కదా? అందుకే మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఎన్ఆర్ఐ కేటగిరీలో నూట ఎనిమిది మార్కులు వచ్చిన స్టూడెంట్కి సీట్ వచ్చింది అక్కడ. కానీ ఈ సంవత్సరం కట్ ఆఫ్ నూట ఇరవై తొమ్మిది మార్కులకు పెరిగింది. అంటే సుమారుగా మనకి ఇక్కడ ఇరవై రెండు మార్కులు పెరిగినాయి. అలాగే ఇక్కడ కూడా సేమ్ ఎస్సీ చూసినట్లయితే వన్ నాట్ సెవెన్ అంటే నూట ఏడు మార్కులే. అలాగే ఎస్టీ కూడా నూట ఏడు మార్కులే. అంటే ఓబీసీకి ఎస్సీకి ఎస్టీకి ఎప్పుడు కూడా ఒకటే కట్ ఆఫ్ ఉంటుంది. ఓకే, అలాగే ఇక్కడ ఓసీ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ చూసినట్లయితే వీళ్ళ యొక్క కట్ ఆఫ్ వచ్చేసి నూట ఇరవై ఒక్క మార్కు ఉంది. ఓకే, ఇక్కడ నూట ఇరవై ఒక్క మార్క్కి రెండు వేల ఇరవై మూడు కట్ ఆఫ్ నేను చెప్తున్నాను, ఎందుకంటే మీకు కంపారిజన్ తెలియాలి. ఈ ఈ సంవత్సరం మీకు మీ స్టేట్ కౌన్సిలింగ్స్లో లేక ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్లో ఎంత కాంపిటీషన్ ఉండబోతుంది అనేది తెలియాలి అంటే ఇక్కడ వీళ్ళిచ్చినటువంటి మినిమం కట్ ఆఫ్కి లాస్ట్ ఇయర్ మినిమం కట్ ఆఫ్కి డిఫరెన్స్ ఎంత ఉందో తెలిస్తే కనీసం మనకి ఒక అవగాహన వచ్చిద్ది. అర్థమైంది కదా? సో ఇక్కడ మనకి నూట ఇరవై తొమ్మిదే ఈ మూడు కేటగిరీస్లో ఈ సంవత్సరం ఇచ్చింది. అయితే ఓసీ ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి నూట నలభై ఆరు ఇచ్చారు ఈ సంవత్సరం కట్ ఆఫ్. కానీ లాస్ట్ ఇయర్ చూస్తే కేవలము నూట ఇరవై ఒకటి మాత్రమే ఉంది. అంటే ఇక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇరవై ఐదు మార్కులు వేరియేషన్ వచ్చింది. అలాగే ఇక్కడ కూడా చూడండి వన్ ట్వంటీ నైన్ ఉంది. ఇక్కడ సేమ్ అండి వన్ జీరో సెవెన్ ఉంది కదా, ఇక్కడ కూడా వన్ జీరో సెవెనే. ఓకే, ఓబీసీ ఎన్సీఎల్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి నూట ఏడు మాత్రమే ఉంది. అలాగే ఇక్కడ కూడా సేమ్ ఎస్సీ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి నూట ఇరవై తొమ్మిది ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ సేమ్ నూట ఏడే. అలాగే ఎస్టీ వాళ్ళకి కూడా నూట ఏడు మార్కులు మాత్రమే ఉంది. అర్థమైంది కదా? అంటే దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది ఈ సంవత్సరం మనకి నీట్ కౌన్సిలింగ్లో ఓవరాల్ కట్ ఆఫ్స్ కూడా పెరగబోతున్నాయి.
ఇక్కడ మనకి క్వాలిఫైయింగ్ కట్ ఆఫే పెరిగింది అంటే అర్థము ఓవరాల్గా మనకి స్టేట్ కౌన్సిలింగ్ కానివ్వండి లేక ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కానీ అక్కడ కూడా మనకి ఈ కట్ ఆఫ్ పెరిగే అవకాశాలు సుమారుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది ఫిగర్ అవుట్ చేసుకుంటే మనం. అర్థమైంది కదా? కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మీకు ఇప్పుడు కౌన్సిలింగ్ ఎలా ఉండబోతుంది అనేది ఒక అవగాహన వచ్చింది. ఓకే, సో మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. ఈ సంవత్సరం కట్ ఆఫ్ మాత్రమే నేను ఇక్కడ మీకు స్పెసిఫై చేశాను. ఈ సంవత్సరం మీకు తప్పనిసరిగా ఇక్కడ కేటగిరీ వైజ్గా మీ కేటగిరీలో మినిమం ఇంత స్కోర్ వస్తే తప్ప మీరు నీట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశమే లేదు. తప్పనిసరిగా మినిమం క్రాస్ అయితేనే, ఈవెన్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయినా సరే మీకు మినిమం కట్ ఆఫ్ ఉంటేనే మీరు అప్పుడు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. క్లియర్? అయితే ఇక్కడ మీ అందరికీ కూడా ఒక డౌట్ ఏంటంటే, మరి ఈ నూట అరవై మూడు ఏంటి మేడం, ఇక్కడ అన్నిటికీ నూట అరవై మూడు నూట అరవై మూడు ఇచ్చారు, అలాగే ఇక్కడ నూట నలభై ఐదు ఇచ్చారు, ఏంటి మేడం దీని యొక్క మీనింగ్ ఏంటి అని మీకు వెంటనే డౌట్ వచ్చింది. ఇక్కడ దీని యొక్క మీనింగ్ ఏంటంటే, ఇక్కడ ఏం చెప్పాను మీకు, ఏడు వందల ఇరవైకి మించి ఇవ్వకూడదు అని చెప్పాను. అలాగే ఓబీసీ ఎన్సిఎల్ క్యాండిడేట్స్కి వీళ్ళు minimum qualifying cut off fix చేసేటప్పుడు నూట అరవై మూడు కంటే పెంచకూడదు, మ్యాక్సిమం నూట అరవై మూడు లేక నూట ఇరవై తొమ్మిది ఈ మధ్యలోనే వాళ్ళు కట్ ఆఫ్ పెట్టవలసి ఉంటుంది. అందుకనే మనకి ఈ రేంజెస్ అనేది ముందుగానే డిసైడ్ చేసి చెప్పేశారు. మీకు మ్యాక్సిమం పెరిగితే నూట అరవై మూడు వరకే పెరుగుండేది. ఒకవేళ కానీ స్టూడెంట్స్ ఎంత బాగా స్కోర్ చేసినా కూడా మ్యాక్సిమం మీకు ఈ సంవత్సరం నూట అరవై మూడుకి మించి వెళ్ళదు ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి అని అర్థం. అర్థమైంది కదా? అలాగే ఎస్సీ వాళ్ళకి కూడా సేమ్ నూట ఇరవై తొమ్మిది మార్కులు ఈ సంవత్సరం ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఒకవేళ కానీ ఇంకా అంటే ఎక్కువ మందికి మంచి మంచి మార్క్స్ వచ్చి ఉంటే అప్పుడు వీళ్ళ యొక్క కట్ ఆఫ్ కూడా నూట అరవై మూడుకి మించి పెంచకూడదు. కేవలము వీళ్ళ యొక్క కట్ ఆఫ్ నూట అరవై మూడు నుండి నూట ఇరవై తొమ్మిది మధ్యలో మాత్రమే ఉండాలి. అలాగే ఇవన్నీ కూడా అదే అర్థం అండి. అలాగే ఇక్కడ కూడా చూడండి నూట నలభై ఐదు నూట ఇరవై తొమ్మిది ఇచ్చారు. ఇక్కడ కూడా ఈ కేటగిరీ స్టూడెంట్స్కి కేవలము మ్యాక్సిమం నూట నలభై ఐదు వరకు మాత్రమే పెంచే హక్కు వాళ్ళకు ఉంటుంది. సో మీరు నీట్ కౌన్సిలింగ్లో ఆల్ ఇండియా కోటా అయినా స్టేట్ కోటా అయినా సరే పార్టిసిపేట్ చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఇచ్చినటువంటి స్కోరు తప్పనిసరిగా వచ్చి ఉండాలి. ఈ స్కోరు కానీ రాకపోతే మీకు అసలు ఈ సంవత్సరం కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసే అవకాశం పూర్తిగా కోల్పోయినట్లే. క్లియర్? అలాగే మీకు స్కోర్ కార్డులో ఇంకొకటి కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి డౌట్ ఏంటంటే, అదేంటి మేడం స్కోర్ కార్డులో ఆల్ ఇండియా ర్యాంక్ అంటున్నారు, కేటగిరీ ర్యాంక్ అంటున్నారు, పీడబ్ల్యూడి ర్యాంక్ అంటున్నారు, వీటి యొక్క అర్థం ఏంటి అని చాలా మంది నన్ను అడిగారు. దీని యొక్క అర్థం ఏమీ లేదండి. అంటే all India rank for counselling అంటే అసలు ఇండియాలో రాసినటువంటి సుమారుగా ఇరవై నాలుగు లక్షల ప్లస్ స్టూడెంట్స్ రాశారు కదా, ఆ స్టూడెంట్స్లో మీరు ఎన్నో పొజిషన్లో ఉన్నారు అనేది ఇక్కడ మీ యొక్క ర్యాంక్ని డిసైడ్ చేసేది all India rank for counselling. ఇది ఆల్ ఇండియా ర్యాంకు. అలాగే కేటగిరీ అంటే మీరు అంటే మీ స్కోర్ కార్డులో మీకు కేటగిరీ ర్యాంక్ ఇస్తారు. మీరు కేటగిరీ ఓసీ అనుకోండి, అంటే నేను ఇక్కడ ఓసీ అని పెట్టాను మనకి ఈజీగా అర్థమైద్దని, కానీ మీకు జనరల్ అని ఇస్తారు. జనరల్ కేటగిరీ వాళ్ళకి ఇక్కడ కేటగిరీ ర్యాంక్ వచ్చేసి పదకొండు వందల ఇరవై ఎనిమిది అనుకుందాం. అంటే అర్థం ఏంటి, ఆ ఇరవై నాలుగు లక్షల పైగా రాసినటువంటి స్టూడెంట్స్లో ఎంతమంది general candidates or O C candidates ఉన్నారో ఆ స్టూడెంట్స్లో మీ యొక్క పొజిషన్ ఎంత. అర్థమైంది కదా? మీ యొక్క పొజిషన్ ఎంత అంటే సపోజ్ ఇరవై నాలుగు లక్షల మందిలో ఒకవేళ ఓసీ క్యాండిడేట్స్ ఒక పది లక్షల మంది రాశారు అనుకుందాం. ఆ పది లక్షల మందిలో ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది పొజిషన్లో ఉన్నట్లు, అంటే పదకొండు వందల ఇరవై ఎనిమిది ర్యాంకు మీకు వచ్చినట్లు. అలాగే ఈ ఓసీ క్యాండిడేట్ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన వాళ్ళ కాదా అనేది ఇక్కడ ఎస్ఆర్ నో అని ఉంటుంది. ఒకవేళ పీడబ్ల్యూడి కాదు అనుకోండి, నో అని ఉంటుంది. అప్పుడు ఇక్కడ కేవలము డాష్ మాత్రమే ఉంటుంది. అర్థమైంది కదా? అలాగే సెకండ్ ఎగ్జాంపుల్ చూస్తే ఇక్కడ ఇది all India rank. Second category E W S category తీసుకుంటే ఈ ఈ స్టూడెంట్ మొత్తం ఇరవై నాలుగు లక్షల మందిలో టాప్ నుండి చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది మూడు వందల ముప్పై ఏడు పొజిషన్లో ఉన్నట్లు. అలాగే కేటగిరీ ర్యాంక్ అంటే అర్థం ఏంటి, ఆ ఇరవై నాలుగు లక్షల మందిలో ఎంతమంది ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉన్నారో ఆ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్లో అతని యొక్క పొజిషను పన్నెండు వేల మూడు వందల నలభై ఐదో పొజిషను. అలాగే ఒకవేళ ఈ స్టూడెంట్ కానీ పీడబ్ల్యూడి కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్ అనుకుందాం ఎగ్జాంపుల్, అప్పుడు ఎస్ అని ఉంటుంది. అయితే ఈ కేటగిరీలో ఈ పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు కదా మరలా, అంటే ఈ కేటగిరీలో ఉన్నటువంటి పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్లో ఇతని యొక్క పొజిషన్ టెన్త్ పొజిషన్, అంటే ఇతని కంటే పైన ఇంకా తొమ్మిది మంది ఈడబ్ల్యూఎస్ పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నట్లు. నెక్స్ట్ అలాగే ఓబీసీ ఎన్సీఎల్ తీసుకోండి, ఇది ఆల్ ఇండియా ర్యాంకు. ఈ క్యాండిడేట్ ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్ అనుకుందాం. ఈ స్టూడెంట్ వాళ్ళ కేటగిరీలో ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది పొజిషన్లో ఉన్నాడు అనుకుందాం. ఒకవేళ ఆ స్టూడెంట్ కూడా పీడబ్ల్యూడికి సంబంధించిన స్టూడెంట్ అయితే ఎస్ ఉంటుంది. ఈ ఓబీసీ ఎన్సీఎల్లో టోటల్గా ఒక యాభై మంది పీడబ్ల్యూడి కేటగిరీ స్టూడెంట్స్ ఉన్నారు అనుకుందాం ఎగ్జాంపుల్. ఆ యాభై మందిలో ఇతను కేవలము ఇరవై ఐదో పొజిషన్లో ఉన్నట్లు, అంటే ఈ ఓబీసీ ఎన్సీఎల్ పీడబ్ల్యూడి కేటగిరీలో మాత్రమే. అర్థమైంది కదా? నెక్స్ట్ అలాగే ఎస్సీ కేటగిరీ తీసుకోండి. అంటే ఈ ఎస్సీ కేటగిరీ స్టూడెంట్కి ఆల్ ఇండియా ర్యాంక్ ఇది, ఇతనికి వాళ్ళ కేటగిరీలో ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు ర్యాంక్ ఉంది అనుకుందాం. అలాగే ఈ క్యాండిడేట్కి ఒకవేళ పీడబ్ల్యూడి లేదనుకుంటే నో, అప్పుడు ఇక్కడ ఏమీ ర్యాంక్ ఉండదు. అర్థమైంది కదా? అలాగే ఎస్టీ క్యాండిడేట్ తీసుకోండి. ఎస్టీ క్యాండిడేట్కి ఆల్ ఇండియా ర్యాంకు ఒకవేళ పదిహేడు వందల ఎనిమిది వందల తొంభై నాలుగు వచ్చింది అనుకుందాం.
ఈ స్టూడెంట్ వాళ్ళ కేటగిరీలో ఒకవేళ నాలుగు వేల రెండు వందల అరవై మూడు పొజిషన్లో ఉన్నారు అనుకుందాం. అలాగే ఆ స్టూడెంట్కి ఒకవేళ పీడబ్ల్యూడి లేకపోతే నో, అలాగే డాష్. అర్థమైంది కదా? ఇంత ఎనాలిసిస్ ఇచ్చినా కూడా ఇవన్నీ కూడా మీకు అక్కర్లేదు. వీటి గురించి మీరు అసలు అంత ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరమే లేదు. ఇది ఇండియా వైడ్గా మనకి ఇచ్చినటువంటి రిపోర్టు. కానీ మీరు మేజర్గా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే ఈ ర్యాంక్ మాత్రమే. ఇక్కడ కేవలము మీరు ఆల్ ఇండియా ర్యాంక్ని మాత్రమే బైహార్ట్ చేసేసేయాలి. మీరు కౌన్సిలింగ్లో ఎక్కడ ఏ అప్లికేషన్ పెడుతూ ఉన్నా, ఎక్కడ ఏ ఫామ్ ఫిల్ చేస్తూ ఉన్నా, ఎక్కడైనా ఆల్ ఇండియా ర్యాంక్ షార్ట్కట్లో ఎయిర్ అని అర్థం. అంటే ఎయిర్ అంటే ఆల్ ఇండియా ర్యాంక్ అని అర్థం. అంటే ఎక్కడైనా సరే మీరు ఫిల్ చేసేటప్పుడు ఎయిర్ అని ఉంది అంటే ఆల్ ఇండియా ర్యాంక్నే ఫిల్ చేయాలి. అసలు ఎయిర్ అని ఉన్నా లేకపోయినా సరే ర్యాంక్ అనే కనపడింది అంటేనే మీరు ఆల్ ఇండియా ర్యాంక్నే ఎంటర్ చేయాలి. ఆల్ ఇండియా కోటా అయినా సరే, స్టేట్ కోటా అయినా సరే, కన్వీనర్ కోటా అయినా, మేనేజ్మెంట్ కోటా అయినా, ఎన్ఆర్ఐ కోటా అయినా, ఎక్కడైనా సరే మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ర్యాంక్ ఏంటి అంటే కేవలము ఆల్ ఇండియా ర్యాంక్ మాత్రమే. ఒకవేళ మీకు స్టేట్ ర్యాంక్స్ వచ్చిన తర్వాత కూడా స్టేట్ ర్యాంక్ని బ్రెయిన్లో అసలు ఉంచుకోనే కూడదు. స్టేట్ ర్యాంక్ కూడా జస్ట్ మీకు ఒక అసెస్మెంట్కి మాత్రమే. ఇక్కడ కూడా ఈ రైట్ సైడ్ ఇచ్చినటువంటి కేటగిరీ ర్యాంక్స్ కానివ్వండి, లేక ఈ పీడబ్ల్యూడి ర్యాంక్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇండియాలో మీరు ఏ పొజిషన్లో ఉన్నారు అనేది ఒక అవగాహన రావటానికి మాత్రమే ఇచ్చారు. అంతేగాని అసలు ఈ ర్యాంక్స్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరమే లేదు. ఇది ఇండియా లెవెల్లో, దీనివల్ల మనకు అసలు ఉపయోగమే ఉండదు. అర్థమైంది కదా? అలాగే స్టేట్ లెవెల్లో కూడా సేమ్, స్టేట్ లెవెల్లో కూడా స్టేట్ ర్యాంక్స్ ఇస్తారు, కానీ దాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరమే లేదు. జస్ట్ మీరు ఆల్ ఇండియా ర్యాంక్ అని మాత్రమే మీరు బ్రెయిన్లో ఉంచుకోవాలి, అదే యూజ్ చేయాలి. దాని మీద బేస్ చేసుకుని మాత్రమే మీకు అలాట్మెంట్ ఉంటుంది. ఈ విషయం చాలా మంది అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు దీన్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని ఇక్కడ నేను ఈ డేటాని నేను జస్ట్ ఒక రిఫరెన్స్గా తీసుకొని ఇస్తూ ఉన్నాను. ఒకవేళ పొరపాటున ఎవరికైనా ఈ ర్యాంక్స్ కానీ మ్యాచ్ అయితే తప్పుగా భావించొద్దు. నేను సొంతగా జస్ట్ ఒక శాంపిల్స్ తీసుకొని మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరి డేటాను కూడా నేను కాపీ చేసి పెట్టలేదు. అర్థమైంది కదా? సో మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. ఆల్రెడీ నీట్ స్కోర్ కార్డ్ వచ్చేసింది. సో మీరందరూ చేయాల్సింది ఏంటంటే మీ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి, కౌన్సిలింగ్కి ప్రిపేర్డ్గా ఉండండి. ఈ ఎవరికైతే ఈ క్వాలిఫైయింగ్ కట్ ఆఫ్ స్కోర్ అంతకంటే ఎక్కువ వచ్చిందో వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్కి రెడీ అయిపోండి. Okay, wish all the best అండి. మీకు నా వీడియోస్ కానీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా నా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లు ఆల్రెడీ రన్ చేస్తూ ఉన్నాను. దానిలో అరౌండ్ ఎయిటీ మెంబర్స్ వరకు ఆల్రెడీ జాయిన్ అవ్వటం జరిగింది. సో మీకు ఒకవేళ నీట్ కౌన్సిలింగ్ హెల్ప్ కావాలి అంటే తప్పనిసరిగా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితేనే నేను హెల్ప్ చేయగలుగుతాను. అంతేగాని మీకు మీరు ఫోన్ చేసినా సరే లేదా మీరు మెసేజెస్ పెట్టినా సరే నాకు ఆన్సర్ ఇవ్వడం అనేది చాలా కష్టం. అర్థమైంది కదా? ఈ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను వీడియో క్రింద, అలాగే కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ నీట్ కౌన్సిలింగ్కి సంబంధించిన హెల్ప్ కావాలి అంటే తప్పనిసరిగా మీరు లింక్ని మీరు క్లిక్ చేసి పేమెంట్ చేసి ఆ తర్వాత మీకు వాట్సాప్కి కానీ లేక మీ ఈమెయిల్ ఐడికి కానీ జాయినింగ్ లింక్ వస్తుంది. ఆ లింక్ని క్లిక్ చేసినట్లయితే ఆటోమేటిక్గా గ్రూప్లోకి ఎంటర్ అవుతారు. ఓకే, ఈ అయితే ఈ టెలిగ్రామ్ గ్రూప్ మీరు జాయిన్ అవ్వాలి అంటే ఫస్ట్ మీ మొబైల్లో టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. క్లియర్? అంతేకాదంటే మీకు ఇంకా ఏదైనా డౌట్స్ అంటే వీడియో క్రింద కమెంట్ చేయండి, తప్పకుండా నేను క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, wish all the best అందరికీ కూడా. Thank you.